శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెల రాశి ఫలాల్లో భాగంగా మకర రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ మకర రాశి అంటే ఏంటో ఒక్కసారి చూద్దాం. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం మకర రాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహ గతులను గనక కాస్త పరిశీలించినట్లయితే మేషంలో కుజుడు, వృషభంలో గురుడు, మిథునంలో రవి శుక్రులు, కర్కాటకంలో బుధుడు, కన్యలో కేతువు, కుంభంలో శని, మీనంలో రాహువు సంచరిస్తున్నారు. రవి, కుజ, బుధ, శుక్రగ్రహాలు వాటి ఉన్నటువంటి స్థానాల నుంచి పక్క రాసుల్లో ప్రవేశించి సంచరించడం అనేటువంటిది కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. ఈ గ్రహ గతులను కనుక మనం పరిశీలించి చూసినట్లయితే మకర రాశి వాళ్ళకి కొన్ని విషయాల్లో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. కొన్ని రంగాల వాళ్ళకైతే అసలు తిరుగులేదు. కానీ కొన్ని విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, కొన్ని పరిహారాలు పాటించాలి, కొన్ని విషయాలు తెలుసుకోవాలి, కొన్ని రకాలుగా మిమ్మల్ని మీరు మార్చుకోవాలి. ఇటువంటి అనేక అనేక అంశాల గురించి మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట ఈ మకర రాశి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం బాగుంది. కానీ మీరు కోరుకున్నటువంటి స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, యూనివర్సిటీస్లో కానీ సీటు లభిస్తుంది. కానీ మొదటి ప్రయత్నంలో కంటే కూడా ద్వితీయ ప్రయత్నంలో అంటే రెండో ప్రయత్నంలో లభిస్తుంది. కొంత పోరాటం తర్వాతే లభించడం అనేటువంటిది జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మీ విద్యా యోగం ఏదైతే ఉంటుందో, మీ విద్యా దారి ఏదైతే ఉంటుందో, అంటే మీరు చదివేటువంటి విద్య ఏదైతే ఉంటుందో దాంట్లో కొంత స్ట్రగుల్ అయినప్పటికీ కూడా అంతిమంగా విజయం అనేటువంటిది లభించే సూచనలే గోచరిస్తున్నాయి. కానీ స్ట్రగుల్ తప్పదు అని చెప్పటమే ఇక్కడ నా ఉద్దేశం. ఇకపోతే మకర రాశి ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే మీరు కోరుకున్న ప్రదేశాలకి ట్రాన్స్ఫర్స్ అవుతాయి. మీరు ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులైనా ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులైనా సరే మీకు రావాల్సిన డబ్బు సకాలంలో చేతికి అందుతుంది. ఇక ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులకైతే ప్రభుత్వం నుంచి రావాల్సిన రావాల్సినటువంటి టీఏడిఏ బకాయిలు ఇవన్నీ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సకాలంలో చేతికి అందటం అనేటువంటిది సంతోషాన్ని ఇస్తుంది. అలాగే ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులైతే మీరు కోరుకున్నటువంటి హైప్ ఏదైతే ఉంటుందో మీ ఉద్యోగంలో తప్పనిసరిగా లభిస్తుంది. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వంటి వాళ్ళకి కూడా మీకు కావలసినటువంటి ఆర్థిక పరిపుష్టి ఏదైతే ఉంటుందో అది తప్పనిసరిగా లభిస్తుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి వ్యక్తులు, సమాజంలో పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తులు, సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి వ్యక్తులు మీకు అండగా నిలబడటం అనేటువంటిది ఈ మాసం మీకు చాలా సంతోషాన్ని ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. ఒక వ్యక్తి యొక్క స్నేహం ఏదైతే ఉంటుందో, పరిచయం ఏదైతే ఉంటుందో మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేసే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇటువంటి శుభ పరిణామాలు మకర రాశి ఉద్యోగస్తుల విషయంలో, స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళ విషయంలో సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక వ్యాపారస్తుల విషయాన్ని కాస్త గమనించినట్లయితే వ్యాపారస్తులకి ప్రథమార్థం కన్నా ద్వితీయార్థం చాలా బాగుంటుంది. ప్రథమార్థంలో వచ్చినటువంటి లాభాలు ఏవైతే ఉంటాయో ద్వితీయార్థంలో వాటిని పెట్టుబడులుగా పెట్టి కొత్త ఫ్రాంచైజీలను తీసుకోగలుగుతారు, కొత్త వ్యాపార అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. కొత్తగా మీదైనటువంటి ధోరణిని, మీదైనటువంటి ముద్రని మీ యొక్క వ్యాపార రంగంలో మీరు చూపించగలుగుతారు. తద్వారా మీ కాంపిటీటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి గట్టి సవాలు విసరగలుగుతారు. అటువంటి శుభ పరిణామాలు ఈ మకర రాశి వ్యాపారస్తుల విషయంలో సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక చలనచిత్ర పరిశ్రమలో ఉండేటువంటి మకర రాశి వాళ్ళు, టీవీ మీడియా రంగాల్లో ఉండేటువంటి మకర రాశి వాళ్ళకి అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్స్, ఎవరికో వెళ్లాల్సిన ప్రాజెక్ట్స్ అదృష్టవశాత్తు మీకొచ్చి వాటి ద్వారా మీకు మంచి పేరు ప్రతిష్టలు వచ్చే పరిస్థితులన్నీ కూడా, అటువంటి కలిసొచ్చే పరిస్థితులు ఈ మాసం మీకు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటంటే, మకర రాశి వాళ్ళు ఏ రంగంలో ఉన్నవాళ్ళైనా, ఏ రకమైన వృత్తి చేసేవాళ్ళైనా, వ్యాపారం చేసేవాళ్ళైనా గమనించుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, మరి ముఖ్యంగా ఎంత ధనం సంపాదించినా ఆ డబ్బు ఏదో ఒక కారణంతో వెళ్ళిపోతూ ఉంటుంది. కొన్ని కారణాలు మీకు దీంట్లో మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిది ఆరోగ్య విషయకంగా, ఆ హాస్పిటల్స్ బిల్స్ కట్టే విషయకంగా ఎక్కువగా ఖర్చయ్యే సూచనలు గోచరిస్తున్నాయి. అంటే మీకు కానీ, మీ జీవిత భాగస్వామికి కానీ, కుటుంబంలో సభ్యులకి కానీ కొంత అనారోగ్యాలు ఏర్పడటం వల్ల ఆర్థికంగా ఈ హాస్పిటల్స్ బిల్స్కి అధిక భాగం డబ్బు ఖర్చు పెట్టవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. అలాగే మీ యొక్క సోదర వర్గానికి సంబంధించి, స్నేహితులకి సంబంధించి కొంత ఆర్థికంగా సాయపడవలసిన పరిస్థితులు గమ ఖచ్చితంగా సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. అలాగే మీ తల్లిదండ్రుల విషయకంగా, కుటుంబ సభ్యుల విషయకంగా కూడా కొంత ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, హాస్పిటల్ బిల్స్ వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇట్లా మీరు ఊహించని కారణాలతో మీకు డబ్బు అనేటువంటిది ఖర్చు అయిపోవడం వల్ల ఎంత సంపాదించినా చాలటం లేదు అనేటువంటి తీవ్రమైన అసంతృప్తి మీకు ఏర్పడబోతోంది. ఇకపోతే ఈ మకర రాశి వాళ్ళకి ఈ మాసం చెప్పదగినటువంటి అంశం ఏంటంటే, ఇక్కడ జీవితంలో ఎవరైనా సరే చాలామంది ఓడిపోయారు అంటే, చాలామంది ఓడిపోతున్నారు, జీవితంలో ఇబ్బంది పడుతున్నారు అని అంటే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఒకటే, వాళ్ళకి చేతగాక కాదు, అలాగే అదృష్టం లేక కూడా కాదు, కానీ వాళ్ళు కొన్ని పనులు చేయలేకపోతారు. ఏమిటి అంటే అబద్ధాలు ఆడలేరు, ఎదుటి వాళ్ళని మోసం చేయలేరు. ఇవి రెండూ చేయలేకపోవటం వల్లే జీవితంలో వాళ్ళు ఓడిపోతున్నారు అనేటువంటి అంశాన్ని, ఇటువంటి చేదు నిజాన్ని ఈ కలికాలంలో మళ్ళీ గుర్తు చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మకర రాశి వాళ్ళు కూడా ఈ చేదు నిజాన్ని డైజెస్ట్ చేసుకునేటువంటి పరిస్థితులుంటాయి. కనుక మీరు ఎంత నీతిగా, నిజాయితీగా, పట్టుదలతో కార్యసాధన రంగంలో దిగినా కూడా ఇటువంటి వ్యక్తులు, అబద్ధాలు ఆడేటువంటి వ్యక్తులు, మోసాలు చేసేటువంటి వ్యక్తులు చక్కగా లాభాలన్నీ సమకూర్చుకునే వేళ వ్యాపార భాగస్వాములుగా లేదా పక్కనే ఉంటూ మీకు వచ్చినటువంటి ప్రాఫిట్స్ని గ్రాబ్ చేసి లాక్కుని తీసుకువెళ్ళిపోయేటువంటి నీచమైన మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళకి సమాజంలో కొదవలేదు. వీళ్ళ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. మరిన్ని శుభ ఫలితాల కోసం ఇటువంటి పరిస్థితులు ఎదురయ్యేటట్లయితే దాన్ని ఎదుర్కోవటం కోసం మకర రాశి వాళ్ళు తప్పనిసరిగా శనికి సంబంధించిన శాంతి పరిహార క్రియలని జరిపించుకోవాలి. శనికి సంబంధించి శనివార నియమాలు పాటించాలి. శనివారం నాడు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించాలి. మందపల్లిలో కానీ, శనిసింగనాపూర్లో కానీ, తిరునల్లారులో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించాలి. అలాగే ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ జరిపించటం శనివారం నాడు, లేదా సింధూరంతో అర్చన చేయటం చెయ్యాలి. ఇటువంటివి చేసేటట్లయితే, అలాగే కొంచెం ఓపికండి చేసుకోగలిగిన వాళ్ళు ఎవరైనా ఉండేటట్లయితే శనికి సంబంధించి ప్రత్యేక శాంతి పరిహార పూజలు కొంత తంత్రంతో కూడినటువంటి క్రియలు ఉంటాయి. అవి చేసుకునేటట్లయితే ఈ బాధల నుంచి, ఈ ఇబ్బందుల నుంచి, ఈ ముష్కరుల నుంచి తప్పించుకోవటం అనేటువంటిది జరిగి తీరుతుంది. ఇకపోతే ఈ మకర రాశి వాళ్ళకి చెప్పదగిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వాళ్ళకి వివాహ యోగ్యమైనటువంటి కాలం. స్త్రీలైనా పురుషులైనా చక్కటి సంబంధాలు కుదురుతాయని చెప్పటంలో సందేహం లేదు. అలాగే ఈ మకర రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వీళ్ళందరికీ కూడా బాగుంది, మంచి పేరుంటుంది. అట్లాగే సినిమా రంగంలో వాళ్ళకి కూడా బాగుంటుందనే చెప్పాం. సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పవు. కొంతమందికి మరి ముఖ్యంగా ఎవరికైతే శని శని మహర్దశ, రాహు మహర్దశ, కుజ మహర్దశ నడుస్తూ ఉంటాయో, అలాగే మకర రాశి వాళ్ళు ఎవరైతే నీచగ్రహ దశలో నడుస్తూ ఉంటాయో వాళ్ళకి మాత్రం ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి ఉద్యోగ భంగం సూచించబడుతోంది, అంటే ఉద్యోగం పోతుంది. కాబట్టి ఈ విషయంలో తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. మిగిలిన వాళ్ళకైతే పర్వాలేదు, వీళ్ళకి మాత్రం కాస్త ఇబ్బందులు అనేటువంటివి గోచరిస్తున్నాయి. ఇక ఆధ్యాత్మిక రంగంలో ఉండేటువంటి మకర రాశి వాళ్ళకి అద్భుతంగా ఉంది. మీ యొక్క మాట దైవవాక్కుగా గుర్తించబడుతుంది. ఇటువంటి శుభ పరిణామాలు గోచరిస్తున్నాయి. హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకి శుభ పరిణామాలు గోచరిస్తున్నాయి, లాభాలు బాగుంటాయి. రక్షణ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా అద్భుతమైన శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. మకర రాశి వాళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి దైవం శివుడు, అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు నీలం రంగు, అదృష్ట సంఖ్య ఎనిమిది, అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం శనివారం, అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం వెండి. మరి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటిది వైట్ కలర్. మీరు ఎప్పుడు కూడా తెలుపు, పూర్తిగా తెలుపు రంగు వస్త్రాలను ధరించవద్దు. ఒకవేళ తెల్ల చొక్కా వేసుకున్నా బ్లాక్ ప్యాంటో బ్లూ ప్యాంటో వేసుకోండి. మీరు పూర్తిగా తెలుపు రంగు కనుక మకర రాశి వాళ్ళు ధరించేటట్లయితే దృష్టి దోషం కలుగుతుంది. తద్వారా నరుడి దృష్టికి నల్లరాళ్ళు పగులుతాయని అనేక రకాల ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఉంటాయి. కనుక మకర రాశి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ పూర్తి తెలుపు రంగు దుస్తుల్ని ధరించవద్దు. అలాగే దురదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం ఆదివారం కనుక ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే వీలైనంత వరకు ఆదివారం చేయకండి. వీలైనంత వరకు శనివారం చేయడానికి, ఆ పనిని పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి. ఆదివారం చేయవలసిన పరిస్థితి ఉండేటట్లయితే వీలైనంత వరకు వాయిదా వేయండి. కనుక మరిన్ని శుభ ఫలితాల కోసం వ్యక్తిగత జన్మ జాతకరీత్యా కొన్ని పరిహారాలు పాటించండి. ఎవరైతే కొత్త ప్రాజెక్ట్స్ చేయాలనుకుంటారో, కొత్త వ్యవహారాలు నడపాలనుకుంటారో వాళ్ళు వ్యక్తిగత జన్మ జాతకరీత్యా తగిన శాంతిక్రియలు జరిపించుకుని చేసేటట్లయితే తప్పనిసరిగా సక్సెస్ అవుతారు. ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే ఏలినాటి శని పీరియడ్ మీకు ఇంకా కంప్లీట్ కాలేదు, దాదాపు పూర్తి వచ్చింది. కంప్లీట్ అయ్యే వరకు కొంచెం జాగ్రత్తలు పాటించి కొత్త కార్యక్రమాలు మొదలు పెట్టేటట్లయితే చక్కటి శుభ ఫలితాలని పొందగలుగుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని మకర రాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు పొందాలని, పొందుతారని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.